Hi friends, welcome back to my channel B V K Bikes. Friends, ఈరోజు మీ ముందుకి టీవీఎస్ జూపిటర్ని అయితే సేల్కి తీసుకొచ్చాను. అండ్ ఇక్కడ కనిపిస్తున్న వెహికల్స్ అన్నీ కూడా అవైలబుల్గా అయితే సేల్కి ఉన్నాయి మన దగ్గర. అండ్ ఈ మంత్ మంచి క్వాలిటీ ఉన్న వెహికల్స్ నేను అయితే మాత్రం తెప్పించాను. అండ్ మన సబ్స్క్రైబర్స్ కోసం hundred percent quality and one year లోపు ఉన్న వెహికల్సే, అండ్ అది కూడా వెయ్యి నుంచి ఐదు వేల కిలోమీటర్లు మాత్రమే తిరిగిన వెహికల్స్ని ఈ మంత్ సేల్కి అయితే తీసుకొచ్చాను. ప్రతి ఒక్క వెహికల్ గురించి నేను విడివిడిగా అయితే వీడియోస్ అనేవి తొందరలో అయితే అప్లోడ్ చేస్తాను. అండ్ ఇప్పుడు మీరు చూస్తున్నది టీవీఎస్ jupiter zx. ఈ వెహికల్ మోడల్ వచ్చి టూ థౌజండ్ ట్వంటీ త్రీ మేలో అయితే పర్చేస్ చేశారు. Just only one year old vehicle ఇది. కిలోమీటర్స్ కూడా చాలా తక్కువ కిలోమీటర్స్ తిరిగారు, అది కూడా ఐదు వేల కిలోమీటర్లు మాత్రమే యూజ్ చేసిన స్కూటర్. అండ్ టైర్స్ కండిషన్ కూడా మీకు ninety nine percent tyre condition ఉన్నాయి. అలాగే బాడీలో ఎక్కడ కూడా మీకు scratches, damages and vehicle repairs ఇటువంటివంతా కూడా ఏమీ లేవు. Look like showroom and showroom కండిషన్లోనే ఇంకా వెహికల్ అనేది ఉంది. ఆ షైనింగ్ కానీ అండ్ ఆ గ్లో కానీ వెహికల్లో ఇంకా షోరూమ్ నుంచి మీరు కొత్త వెహికల్ తీసుకుంటే ఎలా ఉంటుందో అలానే ఈ వెహికల్ అనేది కూడా ఉంది. వెహికల్ కూడా తక్కువ కిలోమీటర్స్ యూజ్ చేశారు అండ్ నీట్గా యూజ్ చేసి నీట్గా మెయింటైన్ చేశారు. తక్కువ కిలోమీటర్స్ తిరిగిన వెహికల్స్ రేర్గా దొరుకుతూ ఉంటాయి. అండ్ ఈ మధ్య అయితే మన దగ్గర అన్ని హండ్రెడ్ పర్సెంట్ క్వాలిటీ ఉన్న వెహికల్సే ఈ మంత్ అయితే మన సబ్స్క్రైబర్స్కి తెప్పించాను. అది కూడా వెయ్యి నుంచి ఐదు వేల కిలోమీటర్లు మాత్రమే యూజ్ చేసిన స్కూటర్స్ అండ్ బైక్స్ తెప్పించాను. ఈ వెహికల్ కూడా ఐదు వేల కిలోమీటర్లు తిరిగింది. మీకు షోరూమ్ వెహికల్ ఎలా ఉంటుందో అలానే ఉంటుంది. అండ్ ఈ వెహికల్ ప్రైస్ వచ్చి నేను సిక్స్టీ సెవెన్ థౌజండ్ చెప్తున్నాను, అరవై ఏడు వేలు ఈ వెహికల్ ప్రైస్ చెప్తున్నాను. మన సబ్స్క్రైబర్స్కి డిస్కౌంట్ ఉంటుంది. మీరు లొకేషన్కి వచ్చి కూడా టెస్ట్ డ్రైవ్ చేసి క్వాలిటీ చూసుకొని కూడా వెహికల్ అనేది మీరు పర్చేస్ చేసుకోవచ్చు. మన showroom address Tirupati near Agraharam junction one fifty బైపాస్కి పక్కనే ఉంటుంది. మీరు గూగుల్ మ్యాప్లో కూడా Bvk Bikes అని కొట్టేసి కూడా డైరెక్ట్గా అయితే మీరు షోరూమ్కి వచ్చి విజిట్ చేసి వెహికల్స్ అనేవి తీసుకోవచ్చు. ప్రజెంట్ అయితే మన దగ్గర Honda Activa, Dio, Yamaha RayZR, Fascino, Hero Glamour చాలా మంచి వెహికల్స్ అనేటివి ఉన్నాయి. లొకేషన్ అండి, టెస్ట్ చేయండి, క్వాలిటీ చూడండి, ప్రైస్ అయితే నెగోషియబుల్ ఉంటుంది. ఒకవేళ లొకేషన్కి రాలేని వాళ్ళు ఉంటే మాత్రం ఫోన్ ద్వారా కాంటాక్ట్ అవ్వండి. మీరు ఫోన్పే ద్వారా అమౌంట్ సెండ్ చేస్తే మీరు ఏపీలో ఏ లొకేషన్ ఉన్నా కూడా నేను మీకు రైల్వే ట్రాన్స్పోర్ట్ ద్వారా వెహికల్ అనేది మీ నియర్ రైల్వే స్టేషన్కి ట్రాన్స్పోర్ట్ చేస్తాను. ఆ డీటెయిల్స్ అన్నీ కూడా మీరు ఫస్ట్ నాతో మాట్లాడి కాంటాక్ట్ అయ్యి వెహికల్ అంటే మీకు వెహికల్ నచ్చితే మీరు ఎలా ఏంటనేది అదర్ డీటెయిల్స్ అన్నీ మాట్లాడుకొని అమౌంట్ సెండ్ చేయడం వల్ల వెహికల్ కూడా మీరు తీసుకోవచ్చు. మరిన్ని డీటెయిల్స్ కోసం వెంటనే అయితే కాంటాక్ట్ చేయండి. Thank you.